హలో నమస్తే friends, welcome to Devi G channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి కొబ్బరి కూర శనగపప్పు కర్రీ అండి. ఈ శనగపప్పు కొబ్బరి కూర కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇలా పప్పు ఇంకా నెయ్యి వేసుకుని తింటే ఆహా అనవలసిందే. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలని అనిపిస్తుంది. మరి ఈ కర్రీ మీలో ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. మరి దీనికి తయారీకి కావాల్సినవి చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కప్పు శనగపప్పుని కడిగి ఇలా ఉడకబెట్టుకుంటున్నా. ఇది ఉడికే లోపల నేను ఒక చెక్క కొబ్బరి చెక్కనైతే పచ్చి కొబ్బరిని ఇలా తురిమి పెట్టుకున్నా. అలాగే ఈ లోపల శనగపప్పు అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇందులోకి ఒక 10 పచ్చిమిర్చిని అయితే వేసుకున్నా. అలాగే ఒక హాఫ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకున్నా. అలాగే పచ్చి కొబ్బరి చెక్క ఒక ఆపు తీసుకున్నాం కదా, దాన్ని తురిమింది కూడా వేసుకున్నా. అలాగే ఒక చిటికెడు పసుపు, ఒక అర స్పూను కారము, ఒక స్పూను సాల్ట్ అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే కారము ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, ఈ కర్రీకి పచ్చిమిర్చి టేస్ట్ బాగుంటుంది. అలాగే తెల్లగా ఉండకుండా ఒక ఆపు కారం అయితే వేసుకున్నా. ఇప్పుడు చూడండి, అదంతా ఉడికి ఇలా రెడీ అయిపోయింది. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత మనం పోపుకి ఇలాగ నేను ఎండుమిర్చి, ఇంకా జీలకర్ర, కరివేపాకు, 3-4 ఎల్లుల్లిపాయ రెమ్మలు అయితే ఇలా చితక్కొట్టి ఇలా పోపు అయితే పెట్టేసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా పోపును బాగా వేపించుకున్న తర్వాత ఈ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పప్పును కూడా వేసేసుకుని ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకుని అంతేనండి, ఎంతో ఈజీగా తయారు చేసుకుంటే ఈ పచ్చి కొబ్బరి శనగపప్పు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే.